హైదరాబాద్ పంజాగుట్ట పోలీసులు అరెస్టు చేసిన ప్రణీత్రావును విచారణ నిమిత్తం న్యాయస్థానం అనుమతితో 7 రోజుల కస్టడీకి తీసుకున్నారు. మొదటి రోజు అతన్ని రహస్య ప్రాంతానికి తరలించి విచారించిన పోలీసులు నిన్న బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ కేసు ఇప్పటికే సంచలనంగా మారగా ముందు జాగ్రత్తగా బంజారాహిల్స్ ఠాణా వద్ద కట్టుదిట్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేశారు. గేట్లు మూసివేసి ఎవరినీ లోనికి అనుమతించలేదు. స్టేషన్కు వచ్చిన ఫిర్యాదుదారులను మాత్రమే లోనికి పంపారు. 5 ఏళ్ల పాటు SIBలో కీలక బాధ్యతలు నిర్వర్తించిన ప్రణీత్రావుకు నిఘా సమాచారం ఎంత కీలకమైందో తెలియంది కాదు. అంతటి ప్రాధాన్య సమాచారం చెరిపేశాడని, ధ్వంసం చేశాడన్నది ఆయనపై అభియోగం. ఇదే విషయంపై విచారణ అధికారులు ఎక్కువ ప్రశ్నలు అడిగినట్లు తెలుస్తోంది. అసలు సమాచారాన్ని ధ్వంసం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ప్రత్యేకంగా కొన్ని హార్డ్ డిస్కులని ఎందుకు ధ్వంసం చేశారని అడిగినట్లు సమాచారం. మొత్తం 42 హార్డ్ డిస్కులను ధ్వంసం చేసినట్లు ఇదివరకే అధికారులు గుర్తించారు. వాటికి సంబంధించిన ఆనవాళ్లు సేకరించలేకపోయారు. రెండో రోజు విచారణ సందర్భంగా ఈ హార్డ్ డిస్కులను కట్టర్లతో కత్తిరించి vikarabad అడవిలో పారేశానని ప్రణీత్ ఒప్పుకున్నట్లు తెలుస్తోంది. ప్రణీత్ను vikarabad తీసుకెళ్లి హార్డ్ డిస్కులకు సంబంధించిన శకలాలు వెతికి స్వాధీనం చేసుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇవాళ అతడిని vikarabad తీసుకెళ్లే అవకాశం ఉంది. ఇదిలా ఉండగా ప్రణీత్తో కలిసి SIBలో పనిచేసి ప్రస్తుతం నల్గొండ జిల్లాలో సీఐగా ఉన్న మరో అధికారిని పోలీసులు పిలిపించారు. శాసనసభ ఎన్నికలకు ముందు ప్రణీత్తో కలిసి ఆ సీఐ పనిచేసినట్లు గుర్తించారు. ఎన్నికలు ముగిశాక మళ్లీ నల్గొండలోని ఓ పోలీస్ స్టేషన్కు ఆయన బదిలీ అయ్యారు. ప్రణీత్ కార్యకలాపాల్లో ఆయనకు భాగస్వామ్యం ఉంటుందన్న అనుమానంతో నిన్న అతన్ని పిలిపించి విచారించారు. అనంతరం ఆయనను పంపించి వేశారు. అవసరమైతే మళ్లీ పిలుస్తామని చెప్పినట్లు తెలుస్తోంది. ప్రణీత్ వ్యవహారంలో కేసు నమోదు చేసింది పంజాగుట్ట పోలీసులే అయినా విచారణ కోసం ఇతర అధికారులను రంగంలోకి దింపారు. ముఖ్యంగా నిఘా విభాగంలో అనుభవం ఉండి ప్రస్తుతం పశ్చిమ మండలంలో పనిచేస్తున్న ఓ ఏసీపీ స్థాయి అధికారితో పాటు మరో ఇద్దరితో కలిపి ప్రత్యేక బృందం ఏర్పాటు చేశారు. ప్రణీత్ విచారణ అంతా వారి ఆధ్వర్యంలోనే జరుగుతోంది.